హైదరాబాద్ ఖైరతాబాద్లోని తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ముందు ఇసుక లారీ యజమానుల సంఘం నేతలు ఆందోళనకు దిగారు. ఇసుక క్వారీ కాంట్రాక్టర్లు అక్రమ వసూళ్లతో తమను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారని ఇసుక లారీ యజమానులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారికంగా ప్రభుత్వానికి డీడీ తీసి క్వారీల వద్దకు వెళ్లగానే అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు లోడింగ్ పేరుతో అక్రమంగా వసూలు చేస్తున్నారని ఇసుక లారీల అధ్యక్షుడు సుర్విరాజ్ గౌడ్ ఆరోపించారు. తమను వేధిస్తున్న కాంట్రాక్టర్లపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
టీజీఎండిసి అనే సంస్థ, టీఎస్ఎండిసి అనే సంస్థను ప్రారంభించడం జరిగింది. తద్వారా మేము ఇసుక కొనుగోలు ఆన్లైన్ లో కొనుగోలు చేసి మేము లారీలను నడుపుకుంటున్నాం. అప్పుడు మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడన్నా అరకొర ప్రాబ్లమ్స్ వస్తే మేము వచ్చేది సాల్వ్ చేసేది. కానీ ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 నెలలు చాలా నీట్ గా జరిపించింది. ఎటువంటి అవినీతి లేకుండా చాలా నీట్ గా జరిగింది లోడింగ్. 2 నెలల తర్వాత ఏమైందో ఏమో కానీ ఏకదమ్న 5,000 రూపాయలు లోడింగ్ అని స్టార్ట్ చేసారు, 2,000 రూపాయలు బకెట్లను స్టార్ట్ చేసారు. తద్వారా మాకేమైతే ఎందుకు మీరు లోడింగ్ అమౌంట్ ఇంతగానో వసూలు చేస్తున్నారు అని చెప్పేసి మేము కాంట్రాక్టర్లను, సంబంధిత టీజీఎండిసి పిఓ అధికారులను అడిగినప్పుడు కాంట్రాక్టర్లు ఏమంటారంటే మాకు ప్రభుత్వం బిల్లులు ఇస్తలేదని ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. బేసిక్ గా మేము కట్టే డబ్బులలో వాళ్ళకు వచ్చే డబ్బులన్నీ మేము డీడీ కడితే 14,400 పైచీలకు మేము కడతాం. అందులోకి వెళ్ళి వాళ్ళకు పోయేది 2,000 రూపాయలు, 2,100 రూపాయలు మాత్రమే. కానీ వాళ్ళు ఆ 2,100 రూపాయలు మాకు బిల్లు వస్తలే అని ప్రభుత్వాన్ని బదనాం చేసుకుంటా మా దగ్గర 10 నుంచి 12,000 రూపాయలు అక్రమంగా వసూలు చేసుకుంటా అక్కడ ప్రభుత్వాన్ని బదనాం చేసుకుంటూ ప్రభుత్వ ఖజానాకు కోట్లలో గండి కొడుతూ మా దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి మేము ఇప్పటిదాకా వెంకన్న గారు చెప్పినట్టుగా ఒక 10-12 సార్లు వినతి పత్రాలు ఇస్తే కూడా ఈ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు. దానికోసమే ఈ రోజు మేము ఒక కార్యక్రమం శాంతియుత కార్యక్రమాన్ని తీసుకున్నాం. మా యొక్క డిమాండ్స్ ఏంటంటే మాకు ఎక్స్ట్రా బకెట్లు వేయడం వల్ల వాగులలో వాళ్ళు ఎక్స్ట్రా బకెట్లు వేయడం వల్ల మాకు వాగులకెళ్ళి బండ్లు బయటకు వెళ్ళగానే పోలీసు మరియు రవాణా, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, మైన్స్ వాళ్ళు మా బండ్లను ఆపి విచ్చలవిడిగా కేసులు రాయడం చేయబట్టి మేము బలైపోతున్నాము, కేసుల పాలవుతున్నాము, నష్టాల పాలవుతున్నాము. కాబట్టి మీరు ఓవర్లోడ్ అన్నా బంద్ చేయరు, కేసులు రాయడం అన్నా బంద్ చేయరు. ఇప్పుడు ప్రభుత్వ అధికారులే లోడ్ చేస్తారు మాకు, ప్రభుత్వ అధికారులే మాకు లోడ్ చేస్తారు, ప్రభుత్వ అధికారులే కేసులు రాస్తారు. ఒకటి రెండు మీ చేతులే ఉన్నాయి. మాకు ఓవర్లోడ్ వద్దంటే కూడా మీరే అక్రమంగా డబ్బులు తీసుకొని ఓవర్లోడ్ వస్తారు, మళ్ళీ బయటకు వెళ్ళగానే కేసుల పాలవుతున్నాం. టీజీఎండిసి అనే.